మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మిథున రాశి వారికి వచ్చేసి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని వచ్చేసి కేరళ నాడీ శాస్త్రం ప్రకారం మరి వీరికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు గురువుగారు?
ఏది ఏమైనప్పటికీ కూడా ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షకులకు నమస్కారం. అందరికీ మంచి జరగాలమ్మా. వాస్తవానికి ఏది ఉన్నా ఏది లేకపోయినా మనోధైర్యం అనేది చాలా అవసరం,
అవును, ప్రతి ఒక్కరికి అది అవసరం,
చాలా అవసరం. మనము దిగజారిపోతున్నాము, మనం కిందికి జారిపోతున్నాము, పడిపోతున్నాము అనే ఒక ఇంటెన్షన్, ఇన్ ఫీలింగ్ అనేది మాత్రం ఉండకూడదు.
అవును,
మనోధైర్యం అనేది చాలా అవసరము. ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా వరకు కూడాను అనేక రకమైనటువంటి జబ్బుతో పాటు, అనేక రకమైనటువంటి వ్యాధితో పాటు, మరొక అనేక రకమైనటువంటి ఇబ్బందితో చాలా వరకు కూడా పడ్డారు. సో ఎంతోమంది ఎన్నో జపాలు, ఎన్నో హోమాలు, ఎన్నో రకాలుగా చేసుకున్నారు మిథున రాశి వాళ్ళకి. సో ఈ రకంగా జరగటం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క కొత్త సంవత్సరంలో అంతా కూడా తారుమారు కాబోతుంది, మంచి భవిష్యత్తుకు రాబోతుంది, మంచి అద్భుతమైనటువంటి వైవిధ్యం రాబోతున్నది. మీ యొక్క జీవితంలో ఎదురు చూడలేనటువంటి దిగ్విజయం అనే ఒక ఫలితం రావడానికి మంచి ఆస్కారం అనేది రావటం మనకి కనపడుతుంది.
కనపడుతుంది.
సో అటువంటి దానికి ఏమైనా ఉన్నా కూడా మంచి రిజల్ట్స్ చూసుకొని చూసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది.
గురువుగారు, అలాగే ఏంటంటే ఈ మిథున రాశి వారికి వచ్చేసి ల్యాండ్ విషయాల్లో కానీ, వ్యాపారం విషయంలో కానీ, ఇలాంటి విషయాల్లో ఈ సంవత్సరం వీళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు కుటుంబం పరంగా చూసుకున్నట్టు?
మిథున రాశి వారికి కుటుంబ పరంగా విషయం చూసుకున్నా పూర్వీకుల ఆస్తి కూడా బాగా కలిసి వచ్చేయడానికి అవకాశం కనపడుతుంది. ఏదైనా పాత ల్యాండ్స్ ఏమైనా కూడా అవి సేల్ అవడానికి అవకాశం ఉంటాయి. సో దాదాపు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి మంచి గోచరిస్తుంది. సో ఎటువంటి కూడా భయపడే విషయం లేదు. ఈ సంవత్సరం ఉన్న అంటే ఈ కొత్త సంవత్సరం కాదు, కొత్త సంవత్సరం నుంచి చాలా అద్భుతమైనటువంటి వైవిధ్యమైనటువంటి ఫలితాలు ఆశించకుండా ఆశించలేనంత అంత ఫలాన్ని మేము పొందగలడానికి మంచి సూచనలు, మంచి దారులు మనకు కనపడుతుంటాయి. దాన్ని ఉపయోగించుకోవాలి. అవకాశం అనేది ఊరికే రాదు, వచ్చిన దాన్ని ఎప్పుడైనా తప్పకుండా ఉపయోగించుకోండి, మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే. అలాగే గురువుగారు, మిథున రాశి వారు వచ్చేసి ఏంటంటే ఏదైనా కొత్తగా పనులు అనేది ఈ సంవత్సరం ప్రారంభిస్తే మంచి జరుగుతుందంటారా?
చాలా వరకు కూడాను కొత్త పనులు మొదలు పెట్టుకోండి.
కొత్త పనులు ప్రారంభం
ఏదైనా బిజినెస్లో బట్ట వ్యాపారం కానీ, కొట్టు వ్యాపారం కానీ, బెల్ట్ వ్యాపారాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, సో ఇతర ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళు కానీ, ట్రావెల్స్ వ్యాపారం కానీ, బండ్లు వ్యాపారం కానీ అన్నీ కూడా ఓపెన్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అన్నీ.
సో మరి అదే విధంగా విద్యాశాఖలో ఉన్నవంటి వాళ్ళు కానీ, మరి పిల్లలు విద్యార్థులు కూడాను మంచి ఒక శుభ సూచనలు వింటారు, పై చదువు చదువు చదువుతారు.
హ్మ్.
విదేశాలు వెళ్ళడానికి కూడా మంచి అవకాశం కనబడుతుంది. IT రంగాల్లో కూడాను మంచి రంగ మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి కూడా మంచి అవకాశాలు కనపడతాయమ్మా.
ఓకే. ఆహ్, గురువుగారు అలాగే ఏంటంటే మిథున రాశిలో ఉన్న వాళ్ళేంటంటే ఆహ్, కొత్తగా ఇండస్ట్రీలోకి సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాలి అనుకున్నా గానీ, లేదంటే రాజకీయాల్లోకి అడుగు పెట్టాలి అనుకున్నా గానీ, ఈ సంవత్సరం వెళ్తే వీళ్ళకి శుభం కలుగుతుందంటారా? లేక ఈ సంవత్సరం ఆగమంటారా?
వాళ్ళకి ఏ విధానమైన అంటే కూడా అవకాశం వచ్చినా తప్పకుండా దాన్ని ఉపయోగించుకోవాలి.
హ్మ్.
రాజకీయంలో కానీ, లేకపోతే సినీతారలో కానీ, మరి అదే విధానమైనటువంటి డాక్టర్స్లో కానీ, మరి ఇతర ఇతర కార్యక్రమాల్లో కూడా పాల్గొనుకోవాలంటే కూడా పాల్గొనుకోవచ్చు.
హ్మ్.
ఈ సంవత్సరం మీకు అన్ని శుభమే జరుగుతుంది.
ఓకే. అలాగే వచ్చేసి ఏంటంటే గురుగారు, అలాగే మనం చూస్తూనే ఉన్నాం. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని పాలిటిక్స్ అనేవి ఎలా ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి, సో మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ పరంగా ఎలా ఉంటుంది అంటారు ఈ మిథున రాశిలో ఉన్న వారికి?
మిథున రాశి వారికి రెండు రాష్ట్రాల వాళ్ళకు కూడా కొద్దిగా ఒదుగుదుగుగానే ఉంటాయమ్మా.
హ్మ్.
ఏదైనా కూడా చూసి చే చూసి చూ చూడనట్టుగా పోతే సరిపోతుంది. కాబట్టి ఇతర ఇతర రెండు రాష్ట్రాలు కూడాను మంచి ఫలితాలు లభించాలంటే చాలా జా జాగ్రత్త వహించాలి. ఎక్కువ శాతం దు దుర్గాదేవిని ఆరాధించండి. కనక దుర్గాదేవిని ఆరాధించడం వల్ల అతీతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
స్త్రీలైనా పురుషులైనా ఆ దేవి ఆరాధన చేసుకోండి, మంచి ఫలితం లభిస్తుంది. ఎక్కువ శాతం శ్రీచక్ర ఆరాధన శ్రీచక్ర ఆరాధన చేసుకోండి, మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే. శ్రీచక్ర ఆరాధన. ఓకే గురువుగారు, మిథున రాశి వారికి వచ్చేసి ఈ విశ్వావసు నామ సంవత్సరంలోని వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? అండ్ వీళ్ళు ఈ సంవత్సరంలో వచ్చేసి ఏంటంటే ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించవచ్చా, ప్రారంభించకూడదు, ఒకవేళ ప్రారంభిస్తే మరి వీరికి కలిసి వస్తుందా లేదా అనే వాటన్నిటి గురించి అయితే ఒక్కొక్క దాని గురించి అయితే చక్కగా వివరించారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం.